రాష్ట్రంలో మరికొద్ది నెలల్లో పేద మధ్యతరగతి కొరకు టీడీపీ జనసేన ప్రభుత్వం రాబోతుందని మాజీ M L A party incharge B N Vijay Kumar పేర్కొన్నారు. సంతనూతలపాడు మండలం పేర్నమిట్ట పరిధిలోని ముప్పై తొమ్మిదవ డివిజన్ తొంభై ఐదవ బూత్లో టీడీపీ జనసేన ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ-భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జ్ బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టేందుకు అన్ని రకాల ప్రయత్నాలను మొదలు పెడుతోందని ఆరోపించారు. రాష్ట్రంలో వైసీపీ నాయకుల దౌర్జన్యాలు, భూ ఆక్రమణలు సైతం ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత రావడంతో ఇన్ఛార్జీలను మారుస్తూ కొత్త రాజకీయానికి తెరతీసిందని విమర్శించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు వైసీపీ ప్రభుత్వం తీరని ద్రోహం చేసిందన్నారు. జనసేన సమన్వయకర్త కందుకూరి బాబు మాట్లాడుతూ నాయకులు, కార్యకర్తలు ఐకమత్యంతో ప్రజా సమస్యలపై పోరాటం చేయాలని, రానున్న సార్వత్రిక ఎన్నికలలో టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పడడం తథ్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, నాయకులు వివరం గోవిందు, జనసేన కార్పొరేటర్ మలగా రమేష్, ఎం వెంకట్రావు, పి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కావాలి.
మీరు ఆ పక్క స్వామి, ఆ పక్క
ఇళ్ల స్థలాలు ప్రాంతాలు ఇప్పించింది ఆయనే.
అదే అదే చెప్పారు అందరు, అదే చెప్తారు, దాని మీదే ఉన్నారు.
అదే అదే అడుగుతున్నారమ్మా, అదే అడుగుతున్నారు అందరూ.
ఖచ్చితంగా చేస్తారు. ఈసారి సైకిల్
పెద్ద వెనకరా, వెనకరా
మంచినీళ్ళేగా అదే
బాబా, నా ఇటు తిరుగు,
తెలుగుదేశం పార్టీ విజయ్ కుమార్
వెనకరా
చేద్దాం ఈసారి ఖచ్చితంగా.
సార్. పొద్దు గూగుల్ చెప్పకూడదు, మీరు తెలుసుకోవాలా. బాబా నా అటు నుంచి అన్నా,
అవునా?
తప్పకుండా
ఎప్పుడు జాయిన్ అయ్యారు?
నేను దాదాపు పాతికేళ్ళు అవుతుంది. ఆ, అంటే అంతకుముందు ఆయాగా ఆయాగా చేశాను.
అటైతే మేమేనమ్మా ఈ పోస్ట్ ఇప్పించింది.
అంతకుముందు ఒక ఐదు ఆరేళ్ళ నుంచి టీచర్గా ప్రమోషన్ అయి చేస్తున్నాను.
సరే,
మా అంగన్వాడీ వాళ్ళు అంగన్వాడీ తాళాలు సచివాలయం వాళ్ళ చేత పగలగొట్టించారు సార్.
అంతేగా, అందుకని మేము ధర్నాల్లో మేమందరం వెళ్ళి చేసి వచ్చాం కదా.
మైదిపాడు వెళ్ళి తెచ్చాడు సారు, సంఘీభావం తెలియజేశాడమ్మా.
ఆహా.
సరే, మీకు మేము చెప్పకర్లే, ఈసారి తెలుగుదేశం కూడా సంతనూతలపాడు ఈసారి సైకిల్ గుర్తుకి విజయ్ కుమార్.
ఉమ్.
సార్ విజయ్ కుమార్ గారు
మా తెలుగుదేశం పార్టీ సంతనూతలపాడు నియోజకవర్గం తప్పకుండా సైకిల్కి వేయాలి ఈసారి.
మా ఇళ్ల స్థలాలు ఇప్పించింది మా విజయ్ కుమార్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు. ఆయన రేపు తెలుగుదేశం ఓటేయండి. స్టూడెంట్స్ చేస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి. ఈ మా వాళ్ళకి మంచినీళ్ళ సమస్య తీరాలంటే మంచినీళ్ళు, పైప్ లైన్ పర్మనెంట్ పైప్ లైన్స్ ట్యాపులు వచ్చేటట్టు చేస్తారా?
ఇటు తిరుగు.
అప్లై చేయి, ఈసారి వస్తుందా?
నమస్తే అమ్మా, ఈసారి సైకిల్ గుర్తుకి విజయ్ కుమార్.
నాలుగు ఉన్నాయి సార్.
ఏంది సమస్యలు? నీళ్ళ సమస్య.
ఇద్దా.
అదే అదే అదే.
చేద్దామా? రాఘవ లోగో ఆడుంది నీది?
ఆడుంది ఏంది? ఆడ రోడ్డు బండి ఉందా? ఆడ తీద్దాంలే, నడుచుకుంటే వెళ్తా.
ఇట్లా ఇట్లా.
అది అటు ఉంచండి. పద్మగారు ఉంచండి సార్.
మాల వేసుకున్నాడుగా.
నువ్వు పట్టుకో.
లేచో లేచో నువ్వు లేచో. నువ్వు రా, నువ్వు పక్కకి రా పెద్ద. నువ్వు పక్కకి రా, అడ్డం వస్తున్నావు నువ్వు అన్నిట్లో. ఓకే, ఇంకొకరికి మన ఆడే చాలా మంది ఉన్నారుగా.
ఇట్రా.
సార్ కొంచెం సాయం చేయి. సైకిల్ విజయ్ కుమార్.
పార్టీ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విజయ్ కుమార్ నాయకత్వం,
జనసేన తెలుగుదేశం.
వర్ధిల్లాలే జనసేన నాయకత్వం, వర్ధిల్లాలే తెలుగుదేశం నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
రన్నింగ్.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గంలో ముప్పై తొమ్మిదవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి విజయ్ కుమార్ గారు, తెలుగుదేశం జనసేన శ్రేణులు, మహిళలు అందరూ కలిసి ఈ డివిజన్లో పర్యటించడం జరుగుతూ ఉంది. ఈ డివిజన్లో ప్రధానంగా సమస్యలు టౌన్కి అతి దగ్గరగా ఉన్న సంతనూతలపాడు నియోజకవర్గం అయినప్పటికీ టౌన్కి అతి దగ్గరగా ఉన్న ఈ ప్రాంతంలో ప్రతి ఇంటి నుంచి తాగటానికి మంచినీళ్ళు లేవు అనేటువంటిది ప్రధానంగా ఆయన పడతా ఉంది. వీధి దీపాలు అసలే లేవు. పైపెచ్చు రాబోయే కాలంలో ఇదే తీరు ఉంటే చాలా కష్టంగా ఉంటుంది. దయచేసి ప్రగతిశీల రాజకీయాలని ఆలోచించే వాళ్ళందరూ తెలుగుదేశం జనసేన కూటమికి బలపరిచిన అభ్యర్థికి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారిని గెలిపించుకుంటే రాబోయే కాలంలో రాబోయే ప్రభుత్వంలో ఇక్కడ అన్ని వసతులు ఏర్పడతాయని తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు నుంచే ఇక్కడ బిగినైంది. ప్రతిరోజు ప్రజలను కలిసేదానికి మార్గాలను అన్వేషిస్తూ ప్రజల వద్దకి జనసేన తెలుగుదేశం శ్రేణులని కలుస్తూ సమస్యల గురించి తెలుసుకుంటూ పరిష్కార మార్గాలను కనుగొంటూ ముందుకెళ్తామని, రాబోయే వంద రోజులు మూడు నెలల కాలం చాలా క్రూషియల్ పీరియడ్. దయచేసి అందరూ గెలుపు కోసం పనిచేయాలి. ప్రతిరోజు మనం దినవారీ చర్యల్లో కుటుంబం కోసం ఏ విధంగా పనిచేస్తామో జనసేన తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా రోజుకి కనీసం మూడు నాలుగు గంటలు పార్టీ కోసం, ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో గెలుపు కోసం పనిచేయాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు ముప్పై తొమ్మిది వార్డులో ఈ కార్యక్రమం చేశాము. ప్రజలు తిరుగుతూ ఉంటే ప్రతి ఒక్కరిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత కనపడుతూ ఉంది. మాకు ఇక్కడ ఈ మధ్యకాలంలో ఏమి అభివృద్ధి పనులు జరగలేదనేది చాలామందిలో మేము తిరిగిన వాళ్ళల్లో అభిప్రాయం తెలియజేశారు. ఎక్కువ స ఇందాక చెప్పినట్టు ఎక్కువ సమస్యలు నీటి సమస్యలు, డ్రైనేజ్ అనేది ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఇక్కడ ఒంగోలుకి చాలా దగ్గరలో ఉన్నా కానీ సంతనూతలపాడు నియోజకవర్గంలో ఈ మినిమం వసతులు జరగలేదని ప్రజలు అభిప్రాయపడ్డారు. వచ్చిన వెంటనే మా గ్యారంటీ స్కీమ్లలో నీళ్లు ఖచ్చితంగా అందరికీ ఇస్తామనేది ఈ ఆరు గ్యారంటీలలో ఉంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మంచి నీళ్ళు వసతి ఇప్పించి మిగతా ఫెసిలిటీస్ అండ్ వాటర్ ఫెసిలిటీ, కొద్దిగా ఎలక్ట్రికల్ లైన్స్, దాని తర్వాత రోడ్లు, డ్రైనేజ్లు అనేది ప్రాధాన్యతగా తీసుకొని మేము మూడు నెలల తర్వాత ఖచ్చితంగా వచ్చేది తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రభుత్వాలే. ఖచ్చితంగా ఇవన్నీ చేస్తామని ప్రజలకి తెలియజేశాము. వాళ్ళకన్నా ముందరలే మేము అడగక ముందే సార్ మీరు మూడు రో మూడు నెలల తర్వాత మీరే వస్తారు, ఈ పనులు చేయమని వాళ్ళే జనాలే అంటూ ఉన్నారు. ఒకటి ఈ సందర్భంగా తెలియజేయాల్సింది ఏంటిదంటే, పోయినసారి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఒంగోలుకి ఈ చుట్టుపక్కల ఈ సంతనూతలపాడు నియోజకవర్గాలందరికీ నూట అరవై కోట్లు ప్రాజెక్ట్, వాటర్ ప్రాజెక్ట్ చేశారు. అది సరిగా చేయలేదు కాబట్టి ఈరోజు ఈ నీళ్లు, ఈ వసతులు లేవు. ఆ ప్రాజెక్ట్ రాగానే మేము వచ్చి మేము రాగానే ఈ వసతులు ఖచ్చితంగా తీ తీరుస్తాం. ఎందుకంటే అభివృద్ధి చేయాలంటే ఒక విజన్ ఉండాలా, నాయకులకి ఒక ప్రజలకి సేవ చేసే అనే సేవ చేసే అనే ఒక గుణం ఉండాలి. అప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఉత్తగా ఏదో ఎవరో ఐదేళ్ళకు ఒకరు వచ్చి పోతూ ఉంటే వాళ్ళకి అభివృద్ధి సంక్షేమం వాళ్ళకి ఎందుకు అనేది ప్రజల అభిప్రాయంలో ఉంది. అందుకని ఈరోజు మేము తిరిగిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలు ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన ప్రభు ప్రభుత్వాన్ని గెలిపిస్తారనే పూర్తి నమ్మకం మాకు కలిగింది.
టీడీపీ జనసేన కలవడంతో వైసీపీ వాళ్ళు ఇన్ఛార్జీలు మారుస్తున్నారు. ముఖ్యంగా సంతనూతలపాడులో మంత్రిని తీసుకొచ్చి ఇన్ఛార్జిగా పెట్టారు. ఎలా భావిస్తున్నారు?
ఇప్పుడు ఒకటేంటిదంటే మంత్రి గారు వచ్చారు, ఇప్పుడు ఆయన ఇన్ఛార్జ్ మంత్రి కూడా, వేమూరులో ఆయన ఎమ్మెల్యేగా నిలబడినారు, మంత్రి కూడా ఉన్నారు. వేమూరులో అక్కడ జనాలు కానీ ప్రభుత్వం కానీ jagan కానీ ఆయన్ని పక్కకి పంపించారంటే వేమూరులో సరిగా లేదనే కదా ఇక్కడ పంపించింది. వేమూరులో సరిగా చేయనోడు ఇక్కడ ఏం చేస్తాడని ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏంటంటే మీరు ఇంతమందిని మారుస్తూ ఉంటే దాని అర్థం ఏంటిదంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళు సరిగా చేయలేదని. ఐదేళ్ళు ఐదేళ్ళు చేయని వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి ఏమైనా కొత్తగా ఐదేళ్ళు ఏమైనా చేస్తారా అనేది ప్రతి మనిషిలో ఉంది. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటిదంటే ప్రభుత్వం సరిగా చేయలేదని. సరిగా చేసి ఉంటే ఈ పబ్లిక్ ఒపీనియన్లో బాగుంటే ఎవరిని మార్చరు. ఇంతమంది మార్చున్నారంటే అప్పుడే సగము మేము ఓడిపోతున్నామని వాళ్ళే డిక్లేర్ చేసుకున్నట్టు.
కూటమిని చూసి భయపడుతున్నారని మీరు అంటున్నారు. ఈ ఇద్దరు కూటమిని చూసి వైసీపీ వాళ్ళు భయపడుతున్నారు, జనసేన టీడీపీని చూసి.
ఖచ్చితంగా అంటే వాళ్ళు ఓడిపోతుందని వాళ్ళందరికీ తెలుసు. అందుకని ఏదో చివరి ప్రయత్న ప్రయత్నం ఇదంతా, అటు ఇటు చేరితే ఏదో జరుగుతుందని, దానివల్ల ఇంకా నష్టం జరిగే సూచనలు మాకు కనపడతా ఉన్నాయి.
ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం ముప్పై తొమ్మిది డివిజన్లోని జనసేన టీడీపీ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి భవిష్యత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరూ మంచినీటి సమస్య మీద, ప్రతి ఒక్కరూ మంచినీటి సమస్య అయితేనేమి, రోడ్లు అయితేనేమి, కాళ్ళు అయితేనేమి సమస్య చెప్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ongole వచ్చి నాలుగు వందల కోట్లు రిలీజ్ చేశానని చెప్పి వాటర్ స్కీమ్ కింద చెప్పారు. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా మన మున్సిపాలిటీకి వచ్చిన పాపన బాలేదు. వాళ్ళు ఆ రోజు సంబరాలు చేసుకొని ర్యాలీలు చేసుకున్నారు వైసీపీ నాయకులు. ఈరోజు ఈరోజు ఆ వాటర్ స్కీమ్ కింద వచ్చిన మూడు వందల దాదాపు ongole నగరానికి మూడు వందల ముప్పై మూడు కోట్లు రిలీజ్ చేసిన ఒక్క రూపాయి కూడా ఇంతవరకు పాపన పెట్టలేదు. కనీసం ఇక్కడికి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్న వాటర్ను కూడా ఇంతవరకు తీసుకురాని పరిస్థితులు ఇవాళ మున్సిపాలిటీ ఉందంటే అసలు ఈ ఈ నా ఈ ఈ వైసీపీ ఎమ్మెల్యేలు వాళ్ళు పనిచేస్తున్నారు, దండుకుంటున్నారు పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు సామాన్య ప్రజలు పట్టించుకునే పరిస్థితులు ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఉంది. రాబో రోజుల్లో టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పడబోతుంది. ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా, ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా భరోసా ఇస్తున్నాం ఈరోజు ప్రతి ప్రజలకు మేము కూడా ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ జనసేన టీడీపీ కూటమి గెలిపించి రాష్ట్రంలో వైసీపీని పారదోలి కొత్త ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ప్రతి ఈ కార్యక్రమం ప్రతిరోజు జరుగుతుంది, రాష్ట్రం మొత్తం జరుగుతుంది. రాష్ట్రంలో వైసీపీని తరిమి కొట్టే వరకు ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని పనిచేయాలని కోరుకుంటూ.